B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలం డి.ఎల్. ఎన్.ఆర్ హై స్కూల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వంద అడుగుల త్రివర్ణ పతాకాన్ని ర్యాలీగా ప్రదర్శించారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. మండలంలోని వివిధ స్కూల్ నుండి వచ్చిన విద్యార్థులు చేసిన నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. విద్యార్థులచే ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, విద్యార్థులు విద్యార్థి దశ నుండి సహాయ సహకారాలు చేసే అలవాటును అమలుపరచుకోవాలని సూచించారు. విద్యార్థుల భవిష్యత్తు కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అహర్నిశలు శ్రమిస్తున్నారు. మంత్రి లోకేష్ బాబు విద్యార్థుల భవిష్యత్తు కోసం పలు సంస్కరణలు తీసుకొచ్చారన్నారు. నేటి యువత దేశ భవిష్యత్తుగా భావించి పనిచేసే గొప్ప నాయకత్వంలో మనం అందరం ఉన్నామని గుర్తు చేశారు.
సార్, దయచేసి దయచేసి అందరు కొంచెం డిస్టెన్స్ గ్యాప్ ఇవ్వాలండి ప్లీజ్. మనం కొంచెం బ్యాక్ వెళ్ళాలి సార్, ప్లీజ్.
श्रीमान, फ्लैग होस्टिंग के लिए आपका निरीक्षण के लिए परेड हाजिर है श्रीमान।
అందరు లేచి నిలబడ్డాయి.
Salute the flag, salute! जातीय गीत शुरू कर।
చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి. మొదటగా
మొదటగా first I would like to welcome our honourable M L A.
చేసిన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు ఇక్కడికి విచ్చేసిన వివిధ నాయక్ వివిధ పార్టీలకు చెందిన నాయకులు, అలాగే అధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థులకి అందరికీ కూడా నా శుభ ఆశీస్సులు, శుభోదయం. యాక్చువల్గా ఈరోజు చెప్పాలంటే ఈ ఇంపార్టెంట్ అకేషన్ అకేషన్ కి చీఫ్ గెస్ట్లు మీరే. Today you are the V I Ps for this gathering. So మీరంతా ఈరోజు ఇక్కడ ఉన్నందువల్ల నేను ఇదివరకు ఎన్నో మీటింగ్స్కి వెళ్ళాను, ఎంతమందితోనో కలిసి పార్టిసిపేట్ చేశాను, మాట్లాడాను. కానీ ఈరోజు ఇలా చూస్తుంటే ఈ కార్యక్రమంలో నా ముందు భవిష్యత్తు తరాలు కూర్చొని ఉంటే ఇంత గొప్ప మీటింగ్ ఎప్పుడు జరగలేదు, ఇటువంటి సందర్భం ఎప్పుడు రాలేదు అని అనిపిస్తుంది మిమ్మల్ని అందరినీ చూస్తుంటే. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీరే ఈ దేశ భవిష్యత్తు కాబట్టి ఈరోజు ఎవరైతే నా ముందు కూర్చున్న ఈ యంగ్ మైండ్స్ అంతా కూడా ఫ్యూచర్లో దేశాన్ని నాలుగు కాళ్లతో నాలుగు చేతులతో మీరంతా స్తంభాల్లాగా నిలబడి ఈ దేశ రక్షణకి, ఈ దేశ భవిష్యత్తుకి పునాదులుగా నాకు అనిపిస్తుంది ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూస్తుంటే. అదేవిధంగా ఈరోజు మనం స్వాతంత్ర దినోత్సవం, డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం అని ఎంతో ఘనంగా స్మరించుకుంటున్నాం. ఇది మనకి ఎంతో మంది సమర యోధులు పోరాటి గిఫ్ట్ గా మీకందరికీ అందించిన స్వాతంత్ర దినోత్సవం ఇది. మనకి ఇచ్చిన ఈ గిఫ్ట్ ని కాపాడుకునే రెస్పాన్సిబిలిటీ మీలో ఉంది, ఈ భవిష్యత్తు తరాల్లో ఉందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరే ఈ దేశ భవిష్యత్తు కాబట్టి. అదేవిధంగా మనం అన్నిటికన్నా ముఖ్యంగా ఎంతో మంది ఇక్కడ ఉపాధ్యాయులు కూడా ఉన్నారు, అధ్యాపకులు ఉన్నారు. మీరు పిల్లల మనసులో మాత్రమే కాకుండా మన దేశ భవిష్యత్తు కూడా రూపొందించుకు రూపొందించేందుకు దోహదపడుతున్నారని చెప్పి మీరు ఇక్కడ ఇప్పించిన ఈ రోజు ఈ పర్ఫార్మెన్సెస్ అన్ని చేపించిన ఈ అధ్యాపకులకి నిజంగా టీచర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇదొక్కటే ఇక్కడ మీరు ఈ రోజు చేయించిన ఈ ఇన్స్పిరేషనల్ సాంగ్స్ కానీ డాన్సెస్ కానీ ఎంతో మంది మహనీయుల్ని గుర్తు చేశారు. ఇలాంటి మహనీయుల చరిత్రలు మీరు స్కూల్లో పిల్లలకి చెప్పి వాళ్ళ బంగారు భవిష్యత్తు మీ చేతుల్లో పెట్టిన తల్లిదండ్రులకి వాళ్ళని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతారని కూడా నేను అనుకుంటున్నాను. అందుకు మీరు కష్టపడుతున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనం ఈరోజు ఎంతో మంది మన నెల్లూరు జిల్లా నుంచి కూడా ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు దీంట్లో ఉన్నారు. స్వాతంత్ర సమర సాధన కోసం మన జిల్లా నుంచి పొరక కనకమ్మ, బెజవాడ గోపాలరెడ్డి గారు, అనంత పద్మనాభయ్య, జగన్నాథం, కాసా సుబ్బారావు గారు లాంటి ఎంతో మంది పోరాటం చేశారు. అందులో ముఖ్యంగా మన కోవూరు నియోజకవర్గం నుంచి బెజవాడ గోపాలరెడ్డి గారిని మనం ముఖ్యంగా ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. స్వాతంత్ర సమర యోధుల త్యాగాల ఫలితంగా ఈ రోజు మనం ఈ స్వేచ్ఛ స్వాతంత్రం అనుభవిస్తున్నాం. ప్రస్తుతం ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందుతోంది. అలాగే మన దేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తూ ప్రపంచ స్థాయిలో ఇండియాని గ్లోబల్ లీడర్ గా నిలుపుతున్నారు. Digital India, make in India, Atmanirbhar Bharat వంటి కార్యక్రమాల ద్వారా దేశం ఆర్థికంగా ఎంతో బలోపడుతుంది. అదేవిధంగా మీ అందరికి కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, విద్యార్థులు మీ ఆలోచనలు ఈ యంగ్ ఏజ్ లో మీ ఆలోచనలు కానీ, మీ అత్యుత్సాహం కానీ, మీ వైఫల్యాలు కూడా మిమ్మల్ని మీరు ఊహించని స్థాయికి తీసుకెళ్తాయి. కాబట్టి మీరు వీలైనంతగా ఎక్కువ పెద్ద గోల్స్ పెట్టుకోవాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. ఎందుకంటే ఆ గోల్స్ వైపు ఇవన్నీ తట్టుకుని మీరు నడిచేదానికి ఎంతో సమయం పట్టదు. ఓపికగా ఆ గోల్స్ చూసుకుంటూ, కానీ ఇవన్నీ కూడా మనం చేరుకోవాలంటే నిత్యం రోజు మిమ్మల్ని మీరు మలుచుకునే విధంగా ఈ రోజు నుంచే స్టార్ట్ చేయాలని, క్లాస్ రూమ్ లో ఉన్న ఒకళ్ళు చదువుకోలేకపోతే వాళ్ళకి హెల్ప్ చేయడం, అదేవిధంగా స్కూల్లో ఇంకెవరికైనా చిన్న హెల్ప్ కావాలంటే హెల్ప్ చేయడం, అదేవిధంగా మీరు స్కూల్లో క్వశ్చన్స్ వేయడం, పడుకునే ముందు ఒక పేజీ చదువుకొని పడుకోవడం, ఇలాంటి అలవాట్లన్నీ చేసుకుంటే మీరు ఎంచుకున్న గోల్స్ మీరు తప్పకుండా చేరతారని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతిసారి మనమందరం ప్రతి రాజకీయ నాయకులు, ప్రస్తుతం మన సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ గురించి అహర్నిశలు కలలు కంటూ twenty forty seven vision twenty forty seven ని ముందుకు తీసుకెళ్తున్నారు. మీకు అందరికీ అర్థమైంటిది అది ఎవరికి ఉపయోగపడద్దో. రాబోయే మీ తరాలు భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే దాన్ని మనం ఏమంతా ముందుకు తీసుకెళ్తున్నాం. దీనికి ముందుగా స్కూల్లోనే మీకు బీజాలు వేయాలని, మన విద్యాశాఖ మంత్రి అత్యుత్సాహంతో ఎంతో శ్రమకు ఓర్చి స్కూళ్ళన్నింటినీ మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ మార్చి మీకు ఎడ్యుకేషన్లో ఎంతో ఎన్నో సిస్టమ్స్ తీసుకొచ్చి దేశంలో విద్యార్థి స్కూల్లో విద్యార్థులు బాగుంటే రాబోయే రోజుల్లో మన భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు ఎంతో గొప్పగా ఉంటుందని ఆశించిన నాయకులు ఈ రోజు మనకి సీఎంగా ముఖ్యమంత్రి గారు, అలాగే విద్యాశాఖ మంత్రిగా లోకేష్ బాబు గారు ఇక్కడ ఉండడం జరిగింది. కాబట్టి అందరం మన పల్లెల గురించి ఆలోచించుకుంటూ మన స్కూల్స్ గురించి భవిష్యత్తు తరాల వాళ్ళకి ఎలాంటి మెసేజ్ మనం ఇవ్వాలో అని చెప్పి అందిస్తూ ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ కి శ్రీకారం చుట్టిన ముఖ్యమంత్రి గారితో కలిసి మేమందరం మీ బంగారు భవిష్యత్తుకి బాటలు వేస్తూ ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో మీరు కూడా తప్పకుండా ఒక గోల్ నిర్మించుకొని ఎక్కడ డిసప్పాయింట్మెంట్ ఉండకుండా స్టూడెంట్స్ అందరూ ముందుకెళ్తూ ఇలాగే ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అందరికీ మరోసారి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై హింద్.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.